అనిరుధ్ కారణంగా దేవర షూటింగ్ ఆలస్యమవుతోందా? మామూలుగానే అవుట్పుట్ ఇవ్వడంలో కాస్త డిలే చేస్తాడని, చేసినా అవుట్పుట్ అద్దరిపోతుంది కాబట్టి అనిరుధ్ పై కంప్లైంట్స్ ఉండవనే టాక్ ఇండస్ట్రీలో ఉంది. మరి ఇదే దేవర విషయంలోనూ జరుగుతుందా? అదే నిజమైతే దేవర షూటింగ్ అప్డేట్స్ ఏంటి? నెక్స్ట్ స్కెడ్యూల్ ఎప్పుడు?
కొన్ని రోజులుగా దేవరా షూటింగ్ కు దూరంగా ఉన్నారు జూనియర్ ఎన్టీఆర్. దాదాపు 20 రోజులకు పైగానే ఆయన రెస్ట్ మోడ్ లో ఉన్నారు. జనవరి 18 నుంచి దేవర కొత్త షెడ్యూల్ ప్రారంభం కానుంది. అల్యూమినియం ఫ్యాక్టరీలో కీలక సన్నివేశాలు చిత్రీకరించబోతున్నారు కొరటాల శివ. తారక్ తో పాటు మెయిన్ కాస్ట్ అంతా ఈ షెడ్యూల్లో పాల్గొంటారు. వారం రోజుల పాటు అల్యూమినియం ఫ్యాక్టరీలో దేవర షెడ్యూల్ జరగనుంది. ఏప్రిల్ 5న విడుదల కాబట్టి షూటింగ్ వీలైనంత త్వరగా పూర్తి చేయాలని చూస్తున్నారు కొరటాల. ఎందుకంటే విజువల్ ఎఫెక్ట్స్ ఈ చిత్రంలో బానే ఉండబోతున్నాయి. అందుకే పోస్ట్ ప్రొడక్షన్ కోసం టైం ఎక్కువ కావాలి. అయితే అనిరుధ్ కారణంగా songs షూట్ ఆలస్యమవుతుందని తెలుస్తోంది. తమిళంలోనూ బిజీగా ఉండటంతో దేవరకు అనిరుధ్ ఇంకా పాటలు ఇవ్వలేదని తెలుస్తోంది. ఆలస్యమవుతున్నా టీం మాత్రం ప్రశాంతంగానే ఉన్నారు. టైం తీసుకున్నా అనిరుధ్ అవుట్పుట్ ఎలా ఉంటుందో క్లారిటీ ఉంది. అందుకే ముందు టాకీ పూర్తి చేసి ఆ తర్వాత songs షూట్ చేయాలని చూస్తున్నారు. ఎలా చూసుకున్నా ఏప్రిల్ 5న దేవర పార్ట్ 1 రావడం మాత్రం ఖాయమంటున్నారు మేకర్స్.